ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత.
కరెక్ట్. తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు,
నా పేరు శ్రావణి మేడం,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మాది మైదుకూరు.
ఓకే శ్రావణి గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? గోమాత సురేష్ గారిని అడగండి.
మా బాబుకు ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్ పడింది మేడం.
ఆ!
బాబు ఎవరికి రెస్పాండ్ అవ్వడు సార్,
అవును. ఏం మాట్లాడుతున్నాడు అంటే ఇయర్ ఇయర్ విన మెయింటైన్ చేయడు.
ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయడు సార్. మెయిన్ మనం చెప్పేది వినడు, వాడంతకు వాడే ఆడుకుంటాడు, పిల్లలలో ఎక్కువ కలవడు,
వినడు. అవును. కలడు. ఇంకా? ఇంకా మీరెప్పుడు గుర్తించారు?
వాడు వాడే ఆడుకుంటూ ఉంటాడు, ఎవరిని గమనించడు.
ఆ! మీరెప్పుడు గుర్తించారు ఇలా ఉండడం?
వాడు ఫిఫ్త్ మంత్ నుంచి అలానే ఉన్నాడు సార్.
ఆ! వాడితో పాటు ఉన్నాడు. ఫస్ట్ నుంచి అయిపోయింది. ఇంకా ఫిఫ్త్ మంత్ అంటే అప్పుడు గ్రోతింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇంకా
ఉమ్,
అంటే వాడి లెవెల్ వాడి ఏజ్ పిల్లల్ని చూపించినా వాడు రియాక్ట్ అవ్వడు. వాడి చిన్న బాబు ఇంకొకడు ఉన్నాడు, వాడిని కూడా పట్టించుకోడు, వాడిని టచ్ కూడా చేయడు.
రియాక్ట్ అవ్వడు. హ్మ్. కొ కొడుతున్నాడండి?
ఇప్పుడైతే ఇప్పుడు రీసెంట్గా అంగన్వాడీ స్కూల్కి వెళ్తే అక్కడ కొట్టడం నేర్చుకున్నాడు ఇప్పుడు.
పిల్లల్ని పిల్లల్ని అందరిని కొడుతున్నాడా?
ఎక్కువ ఏం అంత
ఆ! సరే, ఒక్క మాటగా అడుగుతున్నాను. ఒక బ్రదర్‌లాగా అడుగుతున్నాను చెప్పండి. అంటే ఆహ్, మీరు కడుపుతో ఉంటున్నప్పుడు ఏమైనా ఇబ్బంది పడ్డారా? ఏడో నెల, ఎనిమిదో నెల, ఆరో నెల గాని, ఏడో నెల ఏడుపు ఏడవడం గాని, బాధపడడం గాని?
అంటే అప్పుడు కరోనా టైంలో ఎక్కువ మేము అవుటర్వి ఎక్కువ చూసి ఎక్కువ కేర్ తీసుకున్నామేమో అనిపించింది సార్, ఎక్కువ భయపడినానేమో అనిపించింది.
అహా! వ ఆ! భయంతుంది. కరోనా సీజన్‌లో భయంతున్నాడు. ఫోర్ ఇయర్స్ అంటే అదే జరిగింది.
ఉమ్,
సో, పుట్టిన తర్వాత మరి ఎక్కువ మెడిసిన్స్ ఏమైనా ఎక్కువ వేసుకున్నారా?
లేదు సార్, మెడిసిన్ వాడలేదు అసలు.
ఎక్కువ మెడిసిన్స్ ఏమైనా? ఆ! ఆ! ఒక కొంత ఇంకొక పావుగంట సేపు వినండి. మీకు సొల్యూషన్ ఇప్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ! సరే.
ఉమ్,
సో, ఇవన్నీ ఎక్కువ ప్రాబ్లమ్స్. అంటే చూడండి మీరే కరోనా అప్పుడు భయం ఉన్నారు.
ఉమ్,
ఎవడు ముట్టుకుంటే ఏం జరుగుతుంది? అవన్నీ పిల్లడి మీద ఫోర్ ఇయర్స్ తర్వాత ఆహ్, పంచకోశాలు ఉంటాయండి. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు.
ఓకే. ఉమ్,
పిల్లాడికి ఏంటంటే ఆహ్, అవి food energy, breath energy, information energy ఇవన్నీ మిస్ అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఆ మిస్ అయిపోవడం వల్ల పిల్లాడికి ఒక్కొక్కటి జరుగుతుంది. ఇప్పుడు పెద్ద మిస్టేక్ ఏం కాదు.
ఉమ్,
వీళ్ళకి ఏంటంటే వీలైనంత వరకు ఎక్కువ ఖాళీ దొరుకుతున్నప్పుడల్లా పార్కులు పట్టుకెళ్ళిపోండి.
ఉమ్,
పార్కులు పట్టుకెళ్ళిపోండి. ఈత కొట్టించండి.
ఉమ్,
సొల్యూషన్స్ మాట్లాడదాం.
ఉమ్, ఓకే.
సో, ఈత కొట్టించండి. మన ఇంటిలో ఊరికి విసిరేస్తే లేచిపోయిన కొన్ని పళ్ళు ఉంటాయి.
ఉమ్,
రైట్? ఊరికే దానికి ఏం ప్లాంటేషన్ ఏమి ఉండక్కర్లే.
ఉమ్,
సో, ఊరికే ఊరికే మామిడి పళ్ళు ఉంటాయి. కొన్ని చెట్లు ఊరికే పెరిగిపోతుంటాయి. సీతాఫలాలు పెరిగిపోతుంటాయి. అలాంటివి ఎక్కువ తినిపించండి.
ఉమ్,
తర్వాత కెమికల్ కాకుండా ఏదైతే పండిస్తున్నారో మన తోటలో చిన్న గార్డెన్లో పెంచుకున్న కూరగాయలు ఉంటాయి. ఆ కూరగాయలు రిలేటెడ్, ఆకుకూరలు రిలేటెడ్ ఎక్కువ ఫుడ్ వాళ్ళకి అందించాలి. ఇవే సూప్స్ చేసి ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
So, no more chemicals. ఈ రోజు నుంచి కెమికల్ అనే సిస్టమే లేదు.
ఉమ్,
వీలైతే నేర్చుకోండి. రాయితో కానీ లేకపోతే చెక్కతో కానీ చేసిన వంటలు ఇవ్వాలి.
ఓకే.
మరొకసారి ఎందుకు చెప్తున్నానంటే దానివల్ల ఎక్కువ ఎక్కువ స్పీడ్ ఉండదు వాళ్ళకి.
హ్మ్.
చూడండి, మిక్సీలో వేస్తే ఎంత సిక్స్టీన్ హండ్రెడ్ ఆర్పిఎం కావాలి.
హ్మ్.
సో అదే రోకలతో ఇలా దంచింది కానీ, రైట్, రోట్లో వేసిన దంచింది కానీ, పచ్చడి కానీ, రోటి పచ్చడి కానీ ఇట్లాంటివి తినిపించి చూడండి, పిల్లల్లో మార్పు వస్తుంది.
హ్మ్.
రెండోది బాగా నెయ్యి, నెయ్యి పాత నెయ్యి ఏదైతుందో ముక్కులో విపరీతంగా రాస్తుండాలి.
హ్మ్. హ్మ్.
ఇందాక ఆవిడ ఐ కాంటాక్ట్ లేదన్నారు, అప్పుడు కంట్లో పోస్తుండాలి. ఒక పాత నెయ్యి మస్ట్ ఒక వన్ ఇయర్ పాత ఆవు నెయ్యి ఏదైతుందో అది కంట్లో వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముక్కులో బాగా నెయ్యి పోస్తుండాలి, ఎప్పుడు ఖాళీగా ఉండాలి. అండ్ మోర్ ఓవర్ వాడికి మోషన్ అనేది ఏ రోజు కూడా టైట్ ఉండకూడదు.
హ్మ్.
ఉదయం సాయంత్రం రెండు పూట్ల జారిపోతున్నట్టు ఎక్కువ లిక్విడ్ ఫుడ్ ఇస్తుండాలి.
హ్మ్.
పులుపు రిలేటెడ్లో చింతపండు కానీ, లేకపోతే ఇంకేముంది గోంగూ గోంగూర కానీ ఇట్లాంటివన్నీ పెడుతుంటే మోషన్ ఎప్పుడు ఫ్రీ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక ఫైవ్ ఇయర్స్ దాటింది మోషన్ వెళ్ళట్లేదు అన్నప్పుడు ఎనిమా పెట్టించాలి.
ఓకే.
బాగా నూనె రాస్తుండాలి, బాగా ఎక్కువ నువ్వుల నూనె బాగా రాస్తుండాలి, విపరీతంగా ఆడించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడితో ఎంత ఎక్కువగా మనం బాధపడుకోకుండా బాగా ఆడిస్తుంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు వాడిని కాపాడగలమండి.
హ్మ్. హ్మ్.
సెవెన్ ఆ తర్వాత నుంచి మళ్ళీ డిఫరెంట్. మరొకసారి చెప్తున్నా, he is a unique person and more over ఒక సైంటిస్ట్ అని అవుతాడు, ఒక మ్యూజిషియన్ అవుతాడు, మ్యాథమెటిషియన్ అవుతుంటాడు.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ చాలా డిఫరెంట్ మెంటాలిటీ ఉంటుంది, రైట్?
హ్మ్. హ్మ్.
అది దేనికి తగ్గడు, భయం ఉండదు, బాధ ఉండదు, బెంగ ఉండదు, ఏడుపు తక్కువ, ఇట్లాంటివన్నీ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనలాగా ఈఎంఐలు కట్టే జాబుల్లోకి అస్సలు వెళ్ళడు.
ఓకే.
ఎందుకంటే వాడికి కంపల్సరీ ఒక టాలెంట్ ఉంటుంది, అది పేరెంట్స్ గుర్తించేసి వాడికి నేర్పించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యూజిక్ నేర్పించారా వాడు మ్యూజిక్లో పెద్ద టాప్ అయిపోతారు.
హ్మ్.
ఎంతమంది మ్యూజిషియన్లు ఏడిహెచ్డి ప్రాబ్లం అంటే హైపర్ యాక్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటారు, అంటే మందబుద్ధులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఐన్స్టీన్ ఇందులో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సో చాలామంది పాత వ్యక్తులు ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ ఫస్ట్ ఉండే ప్రాబ్లమ్స్ ఇలా ఎవరితో మాట్లాడరు.
హ్మ్. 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 హ్మ్.
వాడు మాట్లాడాడు అనుకోండి, వాడు మాట్లాడితే ఏమవుద్ది, ఆలోచిస్తుంటారు, గేమ్స్కి వెళ్ళిపోతూ ఉంటారు, ఇంకా సినిమాలకి వెళ్ళిపోతుంటారు.
వాళ్ళంటూ ఒక సెపరేట్ లోకంలో ఉంటారు. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్.
ఎవరితో ఉండడు కాబట్టి వీడు యూనిక్ ఉంటాడు.
హ్మ్. ఓకే.